అందరికీ నమస్కారం. సో ఈ మధ్య ఈ క్రికెట్ బెట్టింగ్ చాలా పాపులర్ అవుతుంది. చాలా మంది యువత, ఈవెన్ స్టూడెంట్స్ కూడా క్రికెట్ బెట్టింగ్ యాప్స్ మీద ఆన్లైన్ బెట్టింగ్ చేసుకొని చాలా మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. పోగొట్టుకున్నాక చాలా మంది మానసిక సంక్షోభానికి గురవుతున్నారు. రకరకాల దానికి కాన్సిక్వెన్సెస్ అవుతున్నాయి. కొంతమంది ఈవెన్ సూసైడ్ కూడా చేయడం జరుగుతుంది. ఇటువంటి బెట్టింగ్ చేయడము, బెట్టింగ్ యాప్స్ వాడడం అది చట్టరీత్యా నేరము. దాంట్లో ఎవరైనా పాల్పడితే దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరికైనా ఈ క్రికెట్ బెట్టింగ్ సంబంధించి, అదర్ బెట్టింగ్ సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్ గా మాకు షేర్ చేయండి, దాని మీద యాక్షన్ తీసుకుంటాము. మేము ప్ర- పిల్లలని, యూత్ని కోరేది ఏంటంటే, ఎవరు కూడా ఈ క్రికెట్ బెట్టింగ్ కి, అదర్ బెట్టింగ్ కి ఎవరు కూడా, అది ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, ఎవరు కూడా దాంట్లో పాల్పడకూడదు. అది చాలా చాలా హార్మ్ఫుల్, చాలా హానికారకము. దానికి చాలా మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీరు ఇది చేసి కైండ్లీ అది మీరు అట్లాంటి ప్రెషర్ కి గురి కావద్దు అని అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.